గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలోని పెదనందిపాడు BC-3 colony అంగన్వాడీ సెంటర్లో 8వ రాష్ట్ర స్థాయి పోషణ మాసం కార్యక్రమం జరిగింది. తల్లి బిడ్డల 1000 రోజుల సంరక్షణ ప్రాముఖ్యతను వివరించి ఆకుకూరలు, మునగాకు, మిల్లెట్స్తో పోషకాహార ప్రదర్శన ఏర్పాటు చేశారు. తల్లులు మొక్కలు నాటి ఆరోగ్య వాతావరణంపై అవగాహన కల్పించారు. బాలామృతం, THR పంపిణీతో పాటు న్యూట్రిషన్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ICDS Supervisor Zareena, అంగన్వాడీ సిబ్బంది, తల్లులు పాల్గొన్నారు.
సిజేరియన్ అయిన వాళ్ళు పాల్పడే పరిస్థితుల్లో ఉండరు. వాళ్ళ యొక్క కండిషన్ అలా ఉంటుంది. పిల్లాన్ని ఐసీయూలో పెట్టడం, తల్లిని కూడా ఐసీయూలో పెట్టడం, సపరేట్గా ఆలోచనలు కానీ ఫీలింగ్స్ కానీ అన్నీ కూడా ఫ్రెండ్స్తోనే షేర్ చేసుకుంటారు. కానీ పేరెంట్స్తో షేర్ చేసుకోవడానికి అంత వాళ్ళకు గ్యాప్ వచ్చేసింది, ఎక్కువ గ్యాప్ వచ్చేసింది. అదే కనెక్షన్ దగ్గరగా ఉండి ప్రతిరోజు కూడా పిల్లలు తల్లిదండ్రులు పిల్లలతో కలిసి కాసేపు మాట్లాడటం కానీ ఆడుకోవడం కానీ అలాంటివి చేస్తూ ఉండడం వలన పరిచయం.
అండి.
ఆకుకూరలు తినండి, ఆరోగ్యంగా ఉండండి. మునగాకు.
మునగాకుతో 300 రకాల వ్యాధులు దూరం. ఎదుగుతున్న పిల్లలకు పల్లీలు బెల్లం కలిపి ఇస్తే రోజంతా హుషారుగా ఉంటారు. ఇంటికి వెలుగు పాపాయి, కంటికి వెలుగు.